శ్వేతాంబరధరి సర్ పిట్టి త్యాగరాయ శెట్టి గారి 173వ సంవత్సరం పురస్కరించుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ చెన్నపురి దేవాంగ సంఘం తరపున మా వచ్చి త్యాగరాయ శెట్టి గారికి పూలమాలలు అలంకరించి చేసినాము.
మన జనజీవనంలో సాధారణంగా మన యోచన ఎట్లా ఉంటుందంటే, నేను, నా కుటుంబం, నా భార్య బిడ్డలు, మా అత్తామామలు, మా తల్లిదండ్రులు, ఈ ఒక్క పరిధి మాత్రమే సాధారణంగా మన జనానికి ఉంటుంది. కానీ ఆ పరిధిని దాటి జన సామాన్యానికి మనం ఏదైనా మంచి చేయగలమా అని తపించే ఒక హృదయం అనేది కొద్ది మందికే ఉంటుంది. ఆ కొద్ది మందిలో పిట్టి త్యాగరాయ శెట్టి గారు ఒకరు. వారు సేవ మన మద్రాసు నగరానికి ఎంతో చేసి, ఆయన ఎప్పుడో కాలం చెందినా కూడా ఇంకా మనం తలుచుకుంటూ ఉంటున్నామంటే ఆయన చేసిన సేవ మాత్రమే. కాబట్టి ఆయన అడుగు జాడల్లో మనం కూడా సమాజానికి ఏదన్నా మనం సేవ చేస్తామా అనేసి ఒక స్ఫూర్తిని మనకు రగిలించే వ్యక్తి త్యాగరాయ చెట్టి గారు. ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఇలా ప్రతి సంవత్సరం కానీ అప్పుడప్పుడు ఆయన పేరు కార్యక్రమాలు చేస్తూ కానీ మన సమాజానికే మనం ఏదో చేయాలని మిగతా వారికి స్ఫూర్తి కలిగించేందుకు ఇటువంటి కార్యక్రమాలు మనకు ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.
పరిషత్ వారి ఆధ్వర్యంలో సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి 173వ జయంతి వేడుకలు మనం ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా జరిపిస్తున్నాము. ముఖ్యంగా వారు చేసినటువంటి సేవలు అద్వితీయం, అనిర్వచనీయం. ఎందుకంటే వారు ఎంతో మంది అన్నార్తులకు దాహార్తిని తీర్చినటువంటి ఏకైక వ్యక్తి. అంతేకాకుండా వారు మదరాసు నగర ప్రప్రథమ మేయర్ అయినటువంటి సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి వారి పేరు మీద ఈ రోజు టీ నగర్గా బాసిల్లుతూ ఉంది, విరాజిల్లుతూ ఉంది. అందుకు వారు చేసినటువంటి సేవా తత్పరక కార్యక్రమాలు అందుకు నిదర్శనం. అంతేకాకుండా ఈ రోజు అందరూ మధ్యాహ్న పథకం, మధ్యాహ్న పథకం, మిడ్ డే మీల్స్ అనేసి తీసుకొచ్చారు. అది ఏనాడో మన సర్ పిట్టి త్యాగరాయ శెట్టి గారు పేదలకు దాహార్తిని తీర్చడానికి తన్ని తొట్టి, గంజి తొట్టి అని ఒకటి ఏర్పరిచి 11, 12 మధ్య ప్రాంతంలో అక్కడ వారికి గంజి పోసేవారు. పేదార్థులు ఎంతో మంది పేదవారు దాన్ని అతి ఆకలి తీర్చుకున్నటువంటి వారు, వారి ఆకలి తీర్చినటువంటి ఏకైక ధన్యజీవి సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి. అలాగే జస్టిస్ పార్టీ వ్యవస్థాపకులలో ఒకరైనటువంటి వారు. అంతేకాకుండా వారు ముఖ్యమంత్రి పదవిని తిరస్కరించినటువంటి ఏకైక వ్యక్తి. కారణం ఏమంటే ప్రజలు కట్టేటటువంటి పన్నులతో నేను జీతం తీసుకోవాల్సిన పరిస్థితి నాకు అవసరం లేదు, అటువంటి దుస్థితి నాకు అవసరం లేదు అంటూ త్యజించినటువంటి ఏకైక మహనీయుడు. అందుకే ఆయన సర్ పిట్టి త్యాగరాయ చెట్టి అని బ్రిటిష్ ప్రభుత్వం వారి చేత సర్ అనే బిరుదాంకితులు గావించబడ్డారు. అంతేకాకుండా ఈనాటి కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా మహిళలు ఎక్కువ మంది పాల్గొన్నారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వారికి ఒక్కసారి మనము జేజేలు పలుకుతాం. ఈ సందర్భంగా మనము ఎన్నో వారి సేవా కార్యక్రమాలను మనం స్మరించుకుంటూ ఉంటున్నాం. అంతేకాకుండా వారు అన్ని దానాలలో కన్నా విద్యాదానం గొప్పది అంటూ ఎన్నో విద్యా సంస్థలను ఏర్పరిచి అటువంటి ఎంతో మంది విద్యార్థులకు ఉపయోగపడుతున్నటువంటి ఈ కళాశాల వారి యొక్క అభివృద్ధికి నిదర్శనం. నేను ఒకప్పుడు ఈ పూర్వ విద్యార్థిని ఈ కళాశాలకి. ధన్యవాదాలు సార్. కోయంబత్తూర్, మదురై, సేలం తదితర మద్రాసు, తమిళనాడు ప్రాంతంలో ఎంతో మంది తెలుగు వారు, దేవాంగ కులస్తులైనటువంటి వారు ఈ రోజు జయంతి వేడుకలు ఆయన ఘనంగా జరుపుకుంటున్నారు. అటువంటి మహనీయుడి యొక్క వ్యక్తిని మనం ఈ రోజు స్మరించుకోవడం మనకు అందరికీ మహదానందంగా ఉంది. సార్, లేడీస్ దగ్గర.
సార్, ఆ అమ్మాయి దగ్గర ఒక బైక్ తీసుకోండి.
ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి గారు 173వ జన్మదినోత్సవం సందర్భంగా మీ హరి గారు నన్ను పిలిచినప్పుడు ఫస్ట్ నేను ఒక్క లేడీ అని బాధపడ్డాను. తర్వాత చూస్తే ఇంతమంది లేడీ ఇక్కడ, ఇంతమంది మనకు ముందే వచ్చి కాలేజ్ అందరూ అతనికి మాల వేసి గౌరవించింది, చాలా సంతోషంగా ఉంది. సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి గారికి జై! సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి గారికి జై! సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి గారికి జై! అందరూ మిస్ అయిన ఇంకొక పాయింట్ ఏమంటే, sir Thyagaraya college, sir Thyagaraya metro station ఇక్కడ వచ్చింది అనమాట. అది వచ్చి బాగా పెద్ద ల్యాండ్ మార్క్ అయింది. ఒక మెట్రోకి ఒక అతను గొప్ప పేరు ఇచ్చి, I mean పేరు ఇవ్వాలంటే ఖచ్చితంగా అతను చేసిన ఒక సేవలు వచ్చి మనము జన్మ జన్మల వరకు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయంగా ఉంటుంది. యాక్చువల్ గా చాలా thanks, నన్ను ఇక్కడ పిలిచి నాకు కూడా ఈ అవకాశం కలిగించినందుకు చాలా thanks అండి.
నమస్కారం సార్. పిట్టి త్యాగరాజు గారి బర్త్డేకి నన్ను పిలిచిన దానికి చాలా సంతోషము. ప్రతి ఇంట్లో వినాయకుడి ఫోటో ఉంటుంది ఎంట్రన్స్ లో. అయితే మా ఫ్రెండ్స్, మా గ్రూప్ అంతా, ప్రతి మా ఫ్రెండ్స్ గ్రూప్ లో సార్ త్యాగరాయ పిట్టి గారి ఫోటో ఉంటుంది ఎంట్రన్స్ లోనే. మేము అప్పటి నుంచే ఒక 30 ఇయర్స్ మేము మెయింటైన్ చేస్తున్నాం. వాళ్ళంటే మాకు అంత, I mean, భక్తి, ప్రేమ. అందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఫోటో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.